అందరికీ నమస్తే అండి. ఈ రోజు వచ్చేసి నేను గరికతోటి మాల కట్టి చూపిస్తానండి. మనకి ఇప్పుడు వచ్చేది వినాయక చవితి కదా. వినాయకుడికి గరికతోటి అయితే మనము వచ్చేసి వినాయకుడికి వెనకాల బ్యాక్గ్రౌండ్ వైపు అంటే సింహాసనానికి వెనక వైపు మనం అలంకరిస్తాం కదా, అలానే వినాయకుడికి మనకి ఇలా ముందు భాగంలో కూడా మనము అలానే అలంకరిస్తామండి. అలా మనము ఎలా కట్టుకోవచ్చు ఏంటి అనేది నేను ఈ రోజు గరికతోటి మీకు ఒక మంచి డిజైన్ అయితే తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీ పద్ధతిలో ఎవరైనా తయారు చేసుకోవచ్చు అండి. మనము ఫస్ట్ అయితే గరిక అనేది ఇలా ఉంటుంది కదా, మనం దీన్ని కట్టల్లాగా కట్టుకోవాలన్నమాట. మీరు పెద్ద కట్టలైనా కట్టండి, చిన్నవైనా కట్టండి. అక్కడ మీకు మీ దగ్గర ఉన్న బొమ్మని బట్టి ఆ వెనకాల ఉండే బ్యాక్గ్రౌండ్ అయితే మనము నీట్గానైతే తయారు చేసుకోవచ్చు. ఇలానైతే మనం వచ్చేసి కట్టలు కట్టాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనము ఏదైనా ఒక థ్రెడ్ తీసుకోండి. ఇలా ఒకసారి చూడండి, ఇలా మనము కట్ట కట్టేసుకోవడం. ఇలా కట్టుకొని ఒక రెండు సార్లు మెలియ తిప్పిన తర్వాత మనము పూలకి వేసుకుంటాం కదా ఒక నాట్ అనేది, అలా వేసేసుకోవడమే అన్నమాట. పూలకి మనము వేసుకుంటాం కదా, అలా ఒక నాట్ వేసేసుకోవడమే. మీకు ఊడిపోయిద్ది అనే భయం అయితే ఉండదండి. ఇక్కడ వరకు అయితే మనం ఒక రెండు నాట్లు వేసుకోండి, లేకపోతే ఒకటి వేసుకున్నా పర్వాలేదు. ఇలా మనము కట్టలను అయితే కట్టేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కట్టల్లాగా కట్టుకోవాలి. ఇలా వన్ బై వన్ చేయాలి. ఇది ఒక పద్ధతి అండి. ఇంకొక పద్ధతిలో కూడా చూపిస్తాను. ఓన్లీ మనము గరికని ఎలా కట్టలు కట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గరికనైతే తీసుకోండి. చాలా ఎక్కువ అవసరం లేదండి. మన మన దగ్గర ఉండే విగ్రహాన్ని బట్టి మనం వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. సమానంగా ఉండే గడ్డిని మనము ఇలా పట్టుకొని నీట్గా కట్టలు కట్టుకోవడమే అనమాట. ఏమైనా మనకి ఇలాంటి పండువి అలాంటివి ఉంటే, ఎండిపోయిన గడ్డి అలా ఉంటే, ఇదైతే చాలా గ్రీనరీగా ఉంది ఈ గరిక వచ్చేసి చూడండి. దీనికి ఇప్పుడు నేను ఈజీ వేలో చూపిస్తున్నాను. అలా ఒకవేళ థ్రెడ్ కట్టుకోలేకపోతున్నాము అనుకుంటే మనము మన దగ్గర రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ అయితే ఇలా ఒక రెండు సార్లు రబ్బర్ బ్యాండ్ అనేది మనం మెలి తిప్పుకొని వేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న దాన్ని కట్ చేస్తే సరిపోతుందండి. ఇది ఒక పద్ధతి అనమాట. ఇది వచ్చేసేమో నేను దారంతో కట్టి చూపించాను. ఇది వచ్చేసేమో నేను రబ్బర్ బ్యాండ్ వేశాను, దీనికేమో దారంతో వేశాను. మీరు ఎలానైనా కట్టుకోండి, దారంతో కట్టుకున్నా పర్వాలేదు, రబ్బర్ బ్యాండ్ తో పెట్టుకున్నా పర్వాలేదు, ఎలానైనా చేసుకోవచ్చు. కాకపోతే ఈ మాదిరిగా మనం కట్టలను అయితే తయారు చేసుకోవాలి. అలా వీటిని మొత్తం కూడా నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తాను. చూడండి, మొత్తం కూడా నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. అన్ని కూడా ఇలానే కట్టల్లాగా కట్టుకున్నాను అనమాట. అన్ని కూడా సమానంగా ఉండాలి. మనకి గరిక అనేది మనకి సమానంగా లేదు అనుకుంటే ఎక్కడైనా కొంచెం పెద్దవి ఉన్నాయి అనిపించినప్పుడు గరిక అనేది మనం చేతితోటి తెంపితే కట్ అవ్వదండి. మనకి కొంచెం చేయి కూడా కట్ అవ్వ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది కొంచెం మందంగా అనిపిస్తుంది అనమాట గడ్డి దగ్గర ఉంటే.
ఇలాంటిది. ఇది కొంచెం మనం ఇరవంగానే త్వర త్వరగా ఇరిగిపోదు, లేతదైతే ఇరుగుతుంది కానీ కొంచెం మందపాటిదైతే ఇరగదనమాట. అప్పుడు కత్తెర యూజ్ చేయాలి. అలా మీకు ఏమైనా ఒకవేళ ఎక్స్ట్రా ఏమైనా పెద్దగా ఉన్నాయి, మనకి ఇంకా బార్ ఎక్కువ ఎక్స్ట్రాగా ఉన్నాయి అని అనుకునేవి హ్యాండ్ తోటి తెంపినప్పుడు అది వస్తే ఏం లేదు, లేదు అంటే కనుక కత్తెర సహాయంతో మనం ఇలా ఏమైనా ఎక్కడైనా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నవి కట్ చేసుకున్నా లేదంటే ఇట్లా తీసేసినా సరిపోతుంది. ఇలా అయితే మనం కట్టల్లాగా కట్టుకోవాలి. నేను అలా అయితే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను గరికతోటి అయితే మాల తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈజీగా ఎవరైనా ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చండి. చూడండి, మనము గరికను తీసుకున్నాము కట్టలు కట్టి. ఇప్పుడు మనము వచ్చేసి మందార మొగ్గలండి. మీరు పెద్ద మందార మొగ్గలైనా తీసుకోవచ్చు. మనకి ముందు రోజు విచ్చే మందార మొగ్గలు ఉంటాయి కదా, ఆ మొగ్గలను అయితే తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లేదు అంటే చామంతులు కూడా తీసుకోవచ్చు. నేను ఇంకొకసారి వీడియోలో చామంతి పూలు గరికతోటి కూడా నేను తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మన దగ్గర ఉన్న మందార మొగ్గలతోటి అయితే ఇది నేను తయారు చేస్తున్నానండి. యూ షేప్ లో ఉంటుందన్నమాట. మనకి ఎలా కట్టుకోవచ్చు అనేది నేను ఇంతకుముందు మందార మొగ్గలతోటి అయితే చూపించాను, అదే పద్ధతి అండి. కాకపోతే ఇప్పుడు కొంచెం మనకి వచ్చేసి గరికతోటి అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు వినాయక చవితికి మనం ఎక్కువ గరికనే యూజ్ చేస్తాము, దండల్లాగా కట్టుకుంటాము. ప్లస్ మనము వెనకాల బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, లేదు అంటే ముందు వైపు కానివ్వండి, మనం ఎక్కువ గరికని యూజ్ చేస్తాము. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో అయితే నేను గరికతోటే నేను తయారు చేసి చూపిస్తున్నానండి. మీరు వచ్చేసి నేను ఇది ఒక పరీక్ష ప్యాడ్ సహాయంతో అయితే నేను చేస్తున్నానండి. నేను ఇంతకు ముందు ప్లాస్టిక్ బుట్టతోటి చూపించాను కదా, మనం ఎలానైనా కట్టుకోవచ్చండి. కాబట్టి నేను వచ్చేసి పరీక్ష ప్యాడ్ అయితే తీసుకుంటున్నాను. పరీక్ష ప్యాడ్కి థ్రెడ్ కట్టేసుకొని మనము ఎలా అల్లుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను. నేను వచ్చేసి ఊలు తీసుకుంటున్నాను. ఊలు తీసుకోండి, లేదు అంటే మన దగ్గర వచ్చేసి విచ్చుల దారం కూడా తీసుకోవచ్చు. ఏదైనా కొంచెం మందంగా ఉండే థ్రెడ్ అయితే తీసుకోండి. నేను ఇప్పుడైతే ఊలు తీసుకుంటున్నాను. మనము ఇప్పుడు పరీక్ష ప్యాడ్కి వచ్చేసి రెండు వరుసలు తీసుకోవాలండి. డబల్గా డబల్ ఇలా తీసుకోవాలన్నమాట. మీకు దీని చుట్టూ ఎంతైతే సరిపోతుందో అంత డబల్ తీసుకోండి. మనం ఇది చూడండి, రెండు వరుసలు అయితే తీసుకుంటున్నాను. డబల్ తీసుకోవాలన్నమాట. రెండు వరుసలు తీసుకున్న తర్వాత మనము ఎక్కడైనా నాట్ వేసుకోవచ్చండి, పర్వాలేదు. మనము కాస్త థ్రెడ్ మాత్రము ఇలా మనము మాల కట్టుకోవడానికి అయితే ఇంత ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట. ఒక ఒక వరుస ఉంచుకుంటే చాలండి, రెండు వరుసలు అవసరం లేదు. ఇప్పుడు మనం ఇక్కడ ముడి వేసుకుందాం. మనము స్టిఫ్గానైతే ముడి వేసుకోవాలి, గట్టిగా వేసుకోవాలి. మనకి ఇక్కడ వరకు అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనము ఈ థ్రెడ్ అయితే ఉంచుకోవాలి, ఇలా బారుగా ఉంచుకోవాలి. ఇంతకు ముందు నేను మందార మొగ్గలు కట్టేటప్పుడు కూడా చూపించాను, సేమ్ అలానే. మీరు ఇటువైపు అయినా పెట్టుకోండి, ఇటువైనా పెట్టుకోండి, ఎటు లేదు అంటే మధ్యలో నుంచి అయినా కట్టుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఎక్కడి నుంచి కట్టుకున్నా కూడా నో ప్రాబ్లం అనమాట. మనము థ్రెడ్ని అయితే ఇలా కట్టేసుకొని పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఒక వరుస సరిపోతుందండి, రెండు వరుసలు అవసరం లేదు. మనము ముందుగా ఇలా కట్టలు కట్టుకున్న మన గరికనైతే తీసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ మనము గరికనే తీసుకుందామండి. గరికని ఇలా కట్టలుగా కట్టలుగా కడితే చూడటానికి మనము వరి పొలాలలో వరి కట్టలు ఉంటాయి కదా, అలా అయితే అనిపించిందండి నాకు చూడటానికి. నేనైతే ఎప్పుడూ వరి కట్టలను అయితే పట్టుకోలేదండి. కాకపోతే ఇప్పుడు ఈ గరికని ఇలా కట్టడం వల్ల నాకు ఆ ఫీలింగ్ అయితే వస్తుంది, ఆ కట్టల్ని చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా నీట్గా ఉన్నాయన్నమాట కట్టలు వచ్చేసి. ఇవి మాలగా కడితే ఇంకెంత బాగుంటుందో మీరే చూడండి. చాలా ఈజీగానైతే నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనము ఒక గరిక కట్టనైతే తీసుకోవాలి. చూడండి, మనము ఈ రెండు థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు థ్రెడ్ల మధ్యలోనైతే పెట్టుకోవాలండి. ఇలా చూడండి, మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఇట్లా రెండు కట్ట మనం ఎక్కడైతే రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నామో, ఎక్కడైతే థ్రెడ్ అంటే దారం కట్టుకుంటామో అక్కడ పెట్టుకోవాలి. మనం ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీని మీదనే మనము ఇంకో మందార మొక్క కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే మనకి గరిక అనేది కట్టినప్పుడు కొంచెం అది మనకి ఎక్కువగా లావుగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే గరికను పెట్టుకో మనము గరికను పెట్టి చూడండి, నేను వీడియోలో చూపించినట్లు చేయండి. మీరు నాట్ అనేది ఇలా మనము ఈ థ్రెడ్ అనేది ఇటు ఇలా వేసి దీని కింద నుంచి మనము ఈ రెండింటి థ్రెడ్ కింద నుంచి మనము ఇలా దారాన్ని అయితే తీస్తే మనకి గట్టిగా ఒక నాట్ అయితే పడిపోతుంది. ఇప్పుడు మీకు అర్థమైందా? మనం ఎక్కడైతే ముడి వేసుకుంటామో అక్కడ మనకి ఒక నాట్ అనేది పడిపోతుంది అనమాట. ఇలా మనము గట్టిగా లాగనవసరం లేదండి. ఎందుకు అంటే మనం ఆల్రెడీ థ్రెడ్ అనేది గట్టిగా కట్టుకోవడం వల్ల మనకి మాల అనేది కూడా మనకి గట్టిగానే ఉంటుంది అనమాట. ఒక్క ముడి వేస్తే సరిపోతుంది. థ్రెడ్ని చూడండి, మనము థ్రెడ్ అనేది ఇలా తీయాలి. మనం ఇటు నుంచి కింది నుంచి ఇటు సైడ్ నుంచి తీయాలన్నమాట, ఇటు నుంచి తీయకూడదు ముడి. అప్పుడు మనకి నాట్ అనేది గట్టిగా పడిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము మందార మొగ్గలండి. చూడండి, ఇలా తొడిమలు ఉంటాయి కదా, వీటిని మనము పూర్తిగా తుంచేసేయాలి. గ్రీనరీ ఇది మాత్రం ఉంచేసేయాలి. అలా మనము వీటిని అన్నిటిని కూడా తొడిమలు తీసి పెట్టుకున్నాను నేను. చూడండి, ఇప్పుడు మనము మందార మొగ్గను వచ్చేసి ఫస్ట్ మనం గరిక పెట్టాం కదా, తర్వాత మనము మందార మొగ్గను పెట్టాలి. సేమ్ ఇప్పుడు ఎలా అయితే మనము ఒక ముడి వేసుకున్నామో అలాగే రెండు థ్రెడ్ల కింద నుంచి అండి, చూడండి రెండు థ్రెడ్ల కింద నుంచి నేను ఇలా తీస్తుంటే మనకు ఒక ఒక ఉచ్చుముడిలాగా పడిపోతుంది అనమాట. నేను మీకు అర్థమయ్యేలా చెప్తున్నానండి, ఒక ఉచ్చుముడిలాగా పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఒక మందార మొగ్గ పెట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం గరిక పెట్టుకోవాలి. గరికని ఇట్లా మనం కట్టుకున్నాం కదా, ఇలా వన్ బై వన్ పెట్టేసుకోవాలి. మనకి మందార పువ్వు అనేది మొగ్గ అనేది విచ్చిన తర్వాత పువ్వుగా ఉంటుంది కాబట్టి అది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనం ఒకదాని మధ్యలో ఒకటి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. లేదు అంటే మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం దీని మీద కూడా పెట్టుకోవచ్చండి. ఇలా ఇలా పెట్టుకొని కూడా మాల కట్టొచ్చు. కాకపోతే అది ఇది లావు ఉంటుందని చెప్పేసి నేను ఒకదా అదొకటి ఇదొకటి పెట్టుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఇలా ఒక నాట్ పడిపోతుంది. ఇప్పుడు మనము మొగ్గ పెట్టాం కదా కనిపించట్లేదు అని మీరు అనుకోవచ్చు. నేను ఇచ్చిన తర్వాత కూడా చూపిస్తాను నేను మీకు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనము ఇంకొక మందార మొగ్గను పెట్టుకోవాలి. ఒకటేమో గరికది పెట్టుకోవాలి, ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి మందార మొగ్గను పెట్టుకోవాలి. ఇలా వన్ బై వన్ అయితే మనము పెట్టేసుకోవాలండి. చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటి ఈసారి వినాయక చవితికి ఇలా మీరు కట్టుకున్నప్పుడు మీరు ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి, తప్పకుండా వస్తుందన్నమాట. ట్రై చేస్తే రాందంటూ ఏది ఉండదండి. చూడండి, మళ్ళీ ఒక మందార మొగ్గను పెట్టేసుకోవాలి. ఒక గరిక ఒక గరికది పెట్టుకోవాలి, ఒక మందారం మొక్క పెట్టుకోవాలి. ఇలా వన్ బై వన్ మనం పెట్టేసుకోవాలన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది, ఈజీ వేలో అయిపోతుంది అనమాట. చాలా కష్టపడిన అవసరం లేదండి. చాలా మంది నేను చూస్తాను, అంటే ఇప్పుడు కాదండి, మన పెద్దవాళ్ళు అయితే అమ్మమ్మ వాళ్ళు ఆ టైంలో, అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ టైంలో చాలా వరకు ఏం చేసేవాళ్ళు అంటే కాలిమాల అని కట్టేవాళ్ళు అనమాట. ముడిమాల, కాలు కాలుమాల అని కట్టేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఇటువైపు ఏమో ఇటొక కాలుకి ఇటొక అంటే ఏదైనా ఒక అంటే కాలు కాకపోయినా మన కాలు కాకపోయినా ఏదైనా కుర్చీ కాలు కానివ్వండి, లేదా బెంచి కాలు కానీ అలా కట్టేవాళ్ళు అనమాట. అలానే ఈ మాల ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను. అప్పుడు అలా కట్టేవాళ్ళు, ఇప్పుడు ఇలా అనమాట. దీన్ని ఒక విధంగా చెప్పాలంటే ముడిమాల అంటారనమాట. కాకపోతే మనం ముడి వేసుకోకుండా దీన్ని ఎలా వేస్తున్నామంటే మనం సూదిలో నుంచి దారం తీస్తాం కదా, అలా వేసుకోవటం వల్ల ఇది అస్సలు మీకు ఊడదనమాట. నేను వీడియో మీకు ఎక్కువ లెంత్ అయినా పర్వాలేదని చెప్పేసి నేను మీకు మధ్యలోనైతే ఇవన్నీ కూడా చెప్తున్నానండి. అందుకనే వీడియో అనేది పూర్తిగా చూడటం వల్ల మీకైతే ఈజీగా అర్థమవుతుంది అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడటం వల్ల మనకి వీడియో అనేది మనకి చాలా బాగా ఇలా వన్ బై వన్ అయితే పెట్టేసుకోవాలండి. చాలా ఈజీగా మనము ఇంట్లోనే తయారు చేసుకునే మాల అనమాట, గరిక మాల అండి. చూడండి ఇంకా అయిపోయిందనమాట మాల. నేను పరీక్ష ప్యాడ్ ఎంత ఉందో అంతవరకు అయితే మీకు కట్టు కట్టి చూపిస్తున్నానండి. మనము ఇలానే ఎంత బారైనా కట్టొచ్చండి. మనము వినాయకుడికి వేయటానికి అయితే ఇంకా పెద్ద దండ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అదే మీ దగ్గర ఉన్న మట్టి విగ్రహాన్ని బట్టి అలా కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి ఇలా మనము ఒక నాట్ అయితే వేసేసుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి ఒక రెండు నాట్లు అయితే వేయాలండి, ఎందుకంటే మనకి ఇంకా ఊడిపోకుండా గట్టిగా స్టిఫ్గా ఉంటుంది. మీరు ఇప్పుడు ఎక్కడైనా కట్ చేయొచ్చు, అంటే ఇటు సైడ్ అయినా చేయొచ్చు. కాకపోతే మనకి వెనకాల అయితే ఏంటంటే అటు ఇటు సమానంగా ఉంటుంది కదా, మీకు ఇలా తిప్పడం వల్ల ఏమీ ఊడిపోదన్నమాట. చూడండి ఇలా తిప్పడం వల్ల ఏమీ ఊడిపోయిద్దన్న భయం అయితే లేదు. చూడండి నేను సెంటర్లో కట్ చేస్తున్నాను. నేను అటు ఇటు థ్రెడ్ చేసుకుందామని చెప్పేసి నేను కరెక్ట్గా సెంటర్లో కట్ చేశాను. మీకు చూపించటం కోసం మాత్రమే నేను అలా తిప్పానండి, అంతే తప్ప ఏమీ లేదు. చూడండి ఇలా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా తయారు చేయొచ్చు. ఇలా ఉంటుంది మనకి. ఇది వేణిలాగా కట్టామన్నమాట మనము. ఇది వచ్చేసి వినాయకుడికి మనం దండలాగా వేయొచ్చు. మనం దండలాగా వేసినప్పుడు ఇది ఇంత పెద్దగా ఉంది అనుకుంటే మనము ఇక్కడే సమానంగా కట్ చేసుకోవచ్చు అండి. లేదు అంటే ఇలా కూడా రౌండ్గా కట్ చేయొచ్చు అనమాట. అలా కూడా కట్ చేసుకోవచ్చు. కానీ ఇలా ఉంటేనే గడ్డిలాగా మనకి ఈ గరిక అనేది ఇలా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది. చూడండి ఇలా అయితే ఉంటుంది. నేను ఈ రెండు కూడా మనము ముడి వేయడానికి ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఎక్స్ట్రా థ్రెడ్ అయితే ఇలా సమానంగా కట్ చేశాను అనమాట. చూడండి, మీకు మొత్తం కనపడేలాగా చూపిస్తున్నాను. మనం కట్టుకున్న తర్వాత అయితే ఇలా ఉంటుందండి. చాలా గట్టిగా ఉంటుంది, స్టిఫ్గా కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి ఫ్రంట్ వచ్చేసరికేనేమో ఇలా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా యూ షేప్లో మనం పెట్టేసుకోవచ్చు. నేను మందార మొగ్గలు విచ్చిన తర్వాత కూడా మీకు మార్నింగ్ అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందండి. మనం ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ వినాయకుడికి పెట్టి చూపిస్తాను మీకు. ఇన్ కేస్ ఇవి సమానంగా లేవు కట్టలు, కట్టుకోవడంలో కొంచెం ఏమైనా ఎగుడు దిగుడు అయినాయి అనుకుంటే నేను మీకు, నాకైతే సమానంగా ఉన్నాయండి, కాకపోతే మీకు చూపిస్తున్నాను. ఇలా మనము ఇలా కొసలైతే ఇలా కొంచెం ఎడ్జెస్లు అయితే ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనము ఈ కట్టలకి కింద భాగాన మనము ఇలా సమానంగా కట్ చేసుకుంటే కూడా నీట్గా ఉంటుంది అనమాట దండ అనేది. ఇక్కడ ఉన్న వినాయకుడికి అయితే పెడుతున్నానండి. ఇలా ఇలా ఉంటుందన్నమాట. మనకి వినాయకుడి ముందల ఇలా పెడితే చాలా బాగుంటుందండి. మీరు ముందు భాగానైనా పెట్టొచ్చు, లేకపోతే మనము మాలలాగా వేయొచ్చు, లేదు అంటే బ్యాక్ సైడ్ యూ షేప్లో కూడా మనము మనము వచ్చేసి సింహాసనం వేస్తాం కదా, దానికి మనము ఇలా కూడా పెట్టొచ్చు అనమాట. ఎలా పెట్టుకో ఎలానైనా పెట్టుకోవచ్చు అండి. కట్టే పద్ధతి అయితే ఇది అనమాట. ఇలానే కాదు, ఇంకా ఎన్ని రకాలుగైనా కట్టుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు ఇది ఒక పద్ధతే చూపిస్తున్నానండి. ఇంకా మనము మధ్యలో వినాయకుడిని పెట్టేసి చూడండి, ఇలా మనము మన దగ్గరున్న మట్టి గణపయ్యని మనం ఇలా మధ్యలో పెట్టేసుకొని ఇలా కూడా ఉంచొచ్చు అనమాట. ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఎలానైనా పెట్టుకోవచ్చు అండి, అది మన ఇష్టం అనమాట. నేనైతే ఇప్పుడు మీకు ఇది ఒక పద్ధతిలో చూపించాను. ఇలా ఇప్పుడు ఈ రెండు ముడులు ఉన్నాయి కదా, మనము వాటిని నీట్గా మనము మాల కట్టేస్తే చాలా నీట్గా ఉంటుంది అనమాట. రౌండ్గా ఉంటుంది. మనకి ఈ మధ్యలో ఇలా సర్కిల్ లాగా వస్తుంది. సర్కిల్లో మనం ఇలా పెట్టేసుకోవాలి వినాయకుడు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మొగ్గను విచ్చిన తర్వాత అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను విచ్చిన తర్వాత కూడా చూపిస్తాను మీకు ఒకసారి వీడియోలో చూడండి. మీకు ఒకసారి మొత్తము రౌండ్గా చూపిస్తా చూడండి ఎంత బాగుందో. రౌండ్గా సర్కిల్గా ఇలా పెట్టేసి కూడా మనము వచ్చేసి సింహాసనం మీద మనము ఇలా రౌండ్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. అవి మందార మొగ్గలు విచ్చిన తర్వాత కూడా చూపిస్తాను నేను మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందు రోజు మనం మొగ్గలతోటి ఇలా ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి అవి మంచిగా విచ్చుకొని చాలా బాగుంటుంది అనమాట. మంచిగా మధ్యలో గ్రీనరీ రెడ్ అనేది మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నేను అది కూడా మీకు చూపిస్తాను చూడండి. విఘ్నేశ్వరుని అయితే మధ్యలో పెట్టానండి వినాయకుడిని. ఇలా మనము వచ్చేసి వినాయక చవితికి తయారు చేసుకొని అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి నా దగ్గర ఉన్న విగ్రహంతో నేను అలంకరణ చేసి అయితే చూపిస్తున్నాను. ఇలా పెట్టుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు అండి. ఇది ఒక పద్ధతి అనమాట. అలాగే చామంతి పూలతోటి నేను రకరకాలుగా తయారు చేసి చూపిస్తాను చూడండి. ఇది మార్నింగ్ అనమాట. మనకి మొగ్గలు కట్టిన తర్వాత విచ్చాయండి. విచ్చుకున్న తర్వాత కూడా నేను వీడియో తీస్తున్నాను. అసలు ఈ విచ్చుకున్న తర్వాత అయితే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
మందార మొగ్గలు ఇచ్చిన తర్వాత మనకు వచ్చేసి గరిక అనేది ఇలా ఉంటుంది, గరిక మాల. ఇలా మనము కింద వినాయకుడికి మనము వచ్చేసి సింహాసనం మీద పరచొచ్చు, లేదు అంటే బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవచ్చు బ్యాక్ సైడ్ మనకి. అలానే మనకి మాలలాగా కూడా వేయొచ్చు అనమాట. చూసారు కదండి, ఇలా అయితే ఉంటుంది. లేదు అంటే మనము వినాయకుడికి ఇలా సైడ్ కూడా పెట్టి మనకి చూడండి ఎటు నుంచి చూసినా ఒకలాగే ఉంటుంది. ఇలా మాలలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. మనము మట్టి విగ్రహానికి మాల వేయొచ్చు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ ఇలా ఉంటుంది, మాలలాగా వేయొచ్చు. ఇలా ముందు కూడా ఇలా పెట్టుకోవచ్చు. మనం మనం వచ్చేసి ఇలా పెట్టుకోవచ్చు. మొత్తము ముందు సైడ్ కూడా ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మనకి మంచిగా ఇవి విప్పుకున్న తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇలానే కట్టుకోవాలనిపిస్తే కట్టుకోండి. ఇంకా నేను వచ్చేసి మనము గరికతోటి ఇంకా నెంబర్ ఆఫ్ designs అయితే నేను తయారు చేసి చూపిస్తాను.